టీడీపీని వీడి వైఎస్ఆర్సీపీలోకి చేరిన యువకులు. కదిరి రాష్ట్ర ముఖ్యమంత్రి సంక్షేమ సారథి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయాలు, వివిధ విధానాలకు ఆకర్షితులై మున్సిపల్ పరిధిలోని 15వ వార్డులోని ఇలాహీ ఆధ్వర్యంలో టీడీపీ నుంచి నసీం బాషా, మహమ్మద్ జబీర్, అల్తాఫ్, అబిద్, ఇమ్రాన్, మాబాషా, సయ్యద్ పఠాన్, హబీబ్, షామీర్ తదితరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఆదివారం ఆ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్, అసెంబ్లీ ఎన్నికల ఇన్ఛార్జి పూల శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి షాకీర్, మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బత్తల వెంకటరమణలు కండువాలు వేసి పార్టీలకు సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని నిరుపేదలకు అండగా నిలుస్తూ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమంతో వారు మరింత అభివృద్ధి చెందాలనే జగనన్న ఆశయాలను నెరవేర్చడానికి పార్టీలో చేరామన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ నాయకత్వాన్ని బలపరుస్తూ నియోజకవర్గంలో ముచ్చటగా మూడోసారి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయడానికి మా వంతు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.